నిన్న నాకు భలే అనిపించింది. అయ్యో వీళ్ళు ఫోటోలు కూడా వేయరు, పని చేసిన దాన్ని కూడా వీళ్ళు ప్రచారం చేసుకోరు. ఇదే ఉన్నది బీఆర్ఎస్లతో కథ. గిడ చిన్నారి కనబడతాం, కేసీఆర్ కిట్ ఉండే అబ్బా, ఇక్కడ వరుసగా ఉంటాయి. ఒకసారి ఆగుర్రి మీకు చూపెడతాం. ఆడా ఏందంటే నిన్న కేటీఆర్ అదేంది గిఫ్ట్ ఏ స్మైల్ అనే కార్యక్రమం పెట్టాడు. దాంట్లో భాగంగా రైట్ ఈ కార్యక్రమంలో భాగంగా ఏం చేసిండంటే ఇగో ఇవన్నీ ఇచ్చారు. ఓకే, ఇక చూడుర్రి, ఇవన్నీ ఏంటి అనుకుంటారు? కేసీఆర్ కిట్లు. ఈ కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తారు అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాను. కేసీఆర్ కిట్ అనే ఒక పథకం ఉండే, మీ అందరికి గుర్తుందో లేదో, ఇగో ఇక్కడ ఉంటుంది చూడుర్రి. గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం తెలంగాణ భవన్లో కేసీఆర్ కిట్ను అందజేసిన సందర్భంగా ఓ పసిపాపతో కేటీఆర్ ఏంది కేసీఆర్ కిట్ అందించాడు. దాని పేరు ఇప్పుడు ఏంది అంటే ప్రభుత్వం చేయట్లేదని. కేసీఆర్ కిట్ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇవ్వట్లేదు కాబట్టి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం కింద ప్రభుత్వానికి నిరసనగా కేటీఆర్ నేను ఇచ్చిన తర్వాత ఈ పాపతో ఉన్నాడు. ఒకసారి చూద్దాం. 2029లో వచ్చేది సంకీర్ణ సర్కారే. ప్రజల కోసం మరింత కష్టపడి పనిచేస్తాం. కాంగ్రెస్ బీజేపీలతో పోరాడుతూనే ఉంటాం. 2014, 2018లో ఒంటరిగా అధికారంలోకి వచ్చినాం. 2023లో 1.8% ఓట్ల తేడాతో ఓడిపోయినాం. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడతాం. తప్పకుండా తిరిగి అధికారంలోకి వస్తాం. కేటీఆర్. బీజేపీ కాంగ్రెస్కు 150కి మించి సీట్లు రావు. కేంద్రంలో ప్రాంతీయ పార్టీలే కీలక భూమిక. కాంగ్రెస్ బీజేపీ రెండు బుల్డోజర్ పార్టీలే. ప్రాంతీయ పార్టీలు ఉన్నంతకాలం ఈ దేశాన్ని ఎవ్వరూ విచ్ఛిన్నం చేయలేరు. వచ్చే ఎన్నికలలో తెలంగాణలో గెలుస్తాం, ఆ తర్వాత ఇతర రాష్ట్రాలలోనూ విస్తరిస్తాం. The Desh Bhakt ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న జరిగిన ఎపిసోడ్ ఏంది అంటే ఇగో ఇది గిఫ్ట్ ఏ స్మైల్ అన్నారు కదా, ఆ గిఫ్ట్ ఏ స్మైల్ ఏంటంటే కేటీఆర్ కిట్ ఇచ్చేది. అంటే పూర్తి స్థాయిలో ఆసుపత్రికి సంబంధించి డెలివరీ టైంలో అంటే ఆ తల్లికి పోషక ఆహార పదార్థాలు అంటే న్యూట్రిషన్ కిట్ ఒకటి ఇచ్చేది, కేసీఆర్ కిట్ ఒకటి ఇచ్చేది, రెండు రకాలుగా ఉండేది. అంటే తల్లికి సంబంధించి ఆరోగ్యపరంగా న్యూట్రిషన్ కిట్ ఇచ్చేది. తర్వాత పాప పుట్టిన తర్వాత ఏం చేసేది అంటే ఇగో ఇది కేసీఆర్ కిట్ ఇచ్చేది. దీంట్లో అన్ని రకాలుగా అంటే పాపకు కావాల్సిన అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో ఈ కార్యక్రమాన్ని నిన్న తెలంగాణ భవన్లో కల్వకుంట్ల తారక రామారావు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో చేపట్టిన విషయం. సో దీనికి సంబంధించి ఏం జరిగిందంటే ఈ కార్యక్రమంలో భాగంగా సో చాలా మందికి కూడా కేసీఆర్ కిట్ను అందించి ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేసినట్టు.
అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఇలాంటి కిట్లను అందించలేకపోయింది. సరే, కేసీఆర్ మీద కోపమే ఉండొచ్చు, ఉంటే నువ్వేం చేయాలి? కేసీఆర్ పేరు మార్చుకో, రేవంత్ కిట్ అని పెట్టకపోయినావు, ఎవరేం ఫీల్ కాకపోయి. ఇక్కడ కేసీఆర్ పేరు మార్చినంత వలన బీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకోరు, లేదా మీ పేరు పెట్టుకున్నంత మాత్రాన కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకోరు, ఎవరు ఏమనుకోరు. పథకం అనేది ప్రజలకు అందాలనేది బీఆర్ఎస్ ఉద్దేశం. బీఆర్ఎస్ ఉద్దేశాలు, బీఆర్ఎస్ ఆలోచనలు ఎట్లుంటాయి అంటే, ఏదైనా ఒక సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంప్లిమెంటేషన్ 100% ప్రజల్లోకి వెళ్తుంది. సో ఇక్కడ వీళ్ళు అడిగేది కూడా ఏంది అంటే, కేసీఆర్ కిట్ ఇవ్వలేకపోతున్నావు, మేము ఇస్తున్నాం, ఇకనైనా ఆలోచించు, ఇకనైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉండు అంటూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కౌంటర్గా బీఆర్ఎస్ పార్టీ నిన్న తెలంగాణ భవన్లో కేసీఆర్ కిట్ అనేది అందించింది అన్నట్టు. ఇగో ఇది ఉద్దేశం. ఇంకొక విషయం ఏంటంటే, దీంట్లో ఇంకొక కీలకమైన అంశాలు చెప్పాను. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. ఇది 600 అయినా 100 101 అయినా తెలంగాణ సామెత ఉంది కదా, గట్లనే అవుతుంది. ఎందుకు అంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమిలో అటు బీహార్కు సంబంధించి నితీష్ కుమార్ కావచ్చు, ఇక్కడ చంద్రబాబు కావచ్చు, ఇట్లా పోతే చాలామంది కూడా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టే సెంట్రల్లో ప్రభుత్వం ఉంది, లేకపోతే ఈ ప్రభుత్వం ఉండేదే కాదు, ప్రభుత్వం పడిపోయేది. సో 2025 ఇప్పుడు 2028 అంటే తర్వాత వచ్చే ఏ ప్రభుత్వం అయినా కూడా కేంద్రంలో మాత్రం ప్రాంతీయ పార్టీల బలంతోనే సెంట్రల్లో అధికారంలోకి వస్తుంది. ఇది క్లియర్ కట్. ఇంకొక విషయం ఏంటంటే 2025లో, ఇప్పుడు 2025, 2028లో అంటే నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే తన 5 సంవత్సరాల పరిపాలన పూర్తవుతుందో ఆ తర్వాత మళ్ళీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేది కూడా బీఆర్ఎస్ఏ. సో ఇక్కడ తెలంగాణ గలం దళం బలం అనేది చాలా అవసరం. ఆ దళం గలం బలం అనేది బలంగా నిలబడబోతుంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ విధానాలను తప్పుపట్టడం కానీ, జర్నలిస్టుల మీద కేసులు పెట్టడం కానీ, సోషల్ మీడియా యాక్టివిస్టులను వేటాడి వేటాడి వాళ్ళకు యూట్యూబ్ లేకపోయినా, వాళ్ళకు సోషల్ మీడియా ఎఫ్బీ అకౌంట్లు లేకపోయినా ఏదో వాళ్ళ పేరు మీద ఉంది కదా అని చెప్పేసి కేసు పెట్టడం, ఆ కేసుకు సంబంధం లేకుండా వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లను లేదా వాళ్ళ సెల్ ఫోన్లను అడగడం, ఇట్లా చిత్ర విచిత్రంగా కూడా జరుగుతున్న పరిణామాలు అన్నట్టు. సో ఫైనల్గా దీంట్లో ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంది అంటే, మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే, ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఉందండి ఈ తెలంగాణలో. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నియంతృత్వ పోకడకు తాత ముత్తాత లెక్కబోతున్నది.